గ్రామం, కోడుమూరు మండలం. కంబైండు వెలిగొండ రంగనాథ స్వామి వారి ఆశీస్సులతో చిన్నరంగడు, కంబాలపాడు గ్రామం. లెఫ్ట్ కంబాలపాడు, ఎడమది కంబాలపాడు, కుడి పక్కది కొత్తపల్లె, కోడుమూరు మండలం కొత్తపల్లెది. ఇది ఇది కూడా సిరగు రైతు. రైట్. ఛానల్ నుంచి కూడా ఎద్దుల పందాల్లో మంచి అనుభవజ్ఞులు కోడుమూరు మండలం శ్రీ దుబ్బన్న గారు, కొత్తపల్లె విలేజ్. రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలలో రికార్డు పొందాము. కాలుబుగ్గ క్షేత్రము న్యూ కేటగిరీ విభాగానికి లక్ష యాభై వేలు మొదటి బహుమతి. బాబా పంతొమ్మిదవ తారీఖున శివరాత్రి ప్రదర్శ శివరాత్రి మహాదినాన్ని పర్వదించుకొని పంతొమ్మిదవ తారీఖు కాలువబుగ్గ మీరు వినే ఉంటారు. కర్నూలు నంద్యాల మధ్యన తగులుతుంది కాలువబుగ్గ. ఇదే సైజు ఈ టైప్ పందానికే లక్ష యాభై వేలు మొదటి బహుమతి, రెండో బహుమతి లక్ష ముప్పై వేలు బహుమతులు. భారీ పందెం ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని రికార్డు ఇప్పటి వరకు న్యూ కేటగిరీ. ఎర్రమల నాయుడు సన్మానం గౌరవనీయులు విష్ణువర్ధన్ రెడ్డి గారు. అనా ఎవరు?
మూడవ బహుమతి ఇచ్చినటువంటి దాతలు శ్రీ భువనేశ్వర్ నర్సింగ్ హోమ్ డాక్టర్ రవికుమార్ గారు, వారి తరఫున ల్యాగ్ రఘు గారు వచ్చి ఎద్దుల చేతకు సన్మానం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
హలో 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 ఎవరు సన్మానం ఎదురు ఓనర్ రావాలా? ఏ పేరు ఈయన పేరు? సంతోష్, కొత్తపల్లె. కొత్తపల్లెతో మన మనోడేరా. పన్నెండు ఎకరాలు మూడు ఎకరాలు అమ్మాడా అన్న? కమిటీ వారి చేత డాక్టర్ గారికి సన్మానం జరిగింది దుశ్శాలువతో. సార్, మీ నర్సింగ్ హోమ్ మరింత డెవలప్ అయ్యి దాని మీద ఇంకోటి కట్టియాలి సార్ మీరు సొంతం. మా దేవస్థానానికి మంచిగా సహకరిస్తున్నారు ఎల్లకాలము మీకు ఇదే. Thank you. ఏమి వీడుగా రెండు జతలు పెడతా అంటున్నాడు. రైట్.
లైట్ కోర్టు స్పీడ్గానే వేయాలి అసలు. ఐజాల తోలాలంటే భారీ తోలగా ఉంటేనే కింది మీదకి. నడిపికి నాయుడు గారు మరియు శనిగపల్లి చక్రవర్తి గౌడు రికార్డు ఉంది తొడవలేంగా. హలో
హలో, ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలము. కుడివైపు శ్రీ గౌరవనీయులు కమాండ్ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు చిన్న రంగన్న గారు, కమ్మలపాడు గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వాస్తవ జత పోటీలో ఉన్నాయి.
ఏయ్ జరా ఎక్కడ పెద్ద మంచి కుర్చీ జరిపి అక్కడ కూర్చున్నావు? ఒక జరగండి అబ్బా, కాళ్ళకి మీరు ఊక తగులుతారు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకుని మూడు వందల అడుగుల దూరాన్ని నలభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో ఐదు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు, కమాండ్ చిన్న రంగన్న గారు, కంబలపాడు వాస్తవుల జత పోటీలో ఉన్నాయి.
పెద్ద మనిషి కొద్ది జరుగుతావా?
కుడివైపు లాగుతున్న గిత్తనేమో కొత్తపల్లి దుబ్బన్న, కోడుమూరు మండలానికి చెందినటువంటి గిత్త. ఎడమవైపు లాగుతున్న గిత్త గౌరవనీయులు చిన్న రంగన్న గారు, కంబలపాడు గ్రామం, కృష్ణగిరి మండలము, కర్నూలు జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి. ఈ సీజన్ లో ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండు మూడు బహుమతులు సాధిస్తున్నటువంటి జత ఈ జత. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్ల మిత్రమా ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు, కమాండ్ చిన్న రంగన్న గారు.
ఓహో ఏమది కమో
డ్రాలో తదుపరి జత శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు డాక్టర్ ఏ గురునాథ్ గారు సిద్ధంగా ఉండాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్న గౌరవనీయులు కొత్తపల్లి దొబ్బన్న గారు, కమెంట్ చిన్న రంగన్న గారు, కంపలపాడు గ్రామం, కృష్ణగిరి మండలము, కర్నూలు జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. గత సంవత్సరము రికార్డు బద్దలు కావాలంటే పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసి పదమూడు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీరు గత సంవత్సరము రికార్డును చెరిపివేయవచ్చు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో పది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఈ రౌండ్లో మందకోటిగా ఉన్నది. వెళ్ళే రౌండ్ ఐదు. వేగాన్ని పుంజుకోవాల గౌరవనీయులు ఎలమలన వేగాన్ని పుంజుకోవాలా. వేగవంతమైనటువంటి పోరాటము చేస్తేనే ఇరవై నిమిషాల కాల వ్యవధి నలభై వేల కట్ట ఉన్నది. చూసుకో. ఏయ్. ఆ!
ఐదవ రౌండ్ పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు, కమాండ్ చిన్న రంగన్న గారు, కంబలపాడు గ్రామం, కృష్ణగిరి మండలము, కర్నూలు జిల్లా వాసుల చేత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఆరు. వేగాన్ని పుంజుకోవాల. వేగవంతమైనటువంటి పోరాటం చేస్తేనే మంచి బహుమతి ఉన్నది. ఆ ఆ ఆ బేస్ తగ్గించి ఇగో పెంచామా. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో పదహారు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు. ఏయ్! ఆరవ రౌండ్ మందకోడిగా ఉన్నది. వెళ్ళే రౌండ్ ఏడు. వేగాన్ని పంచుకోవాలా గౌరవనీయులు. డ్రాలో తదుపరి జత హెవీ కాంపిటీషన్ జత. వారి యొక్క చిరునామా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన మండలము, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. నాలుగవ జత దేవస్థానం చీటీ కాబట్టి లేదు కాబట్టి ఐదవ నెంబర్ వారు సిద్ధంగా ఉండాలి. ఏడవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఆ ఈ రౌండ్ వచ్చే రౌండ్ ఎనిమిది. మీరు ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగాలంటే పదిహేడు రౌండ్లు పూర్తి చేయాలా. తొంభై ఆరు అడుగుల పదకొండు ఇంచుల దగ్గర నలభై వేల కట్ట ఉన్నది. చూసుకో.
ఆ ఆ ఎనిమిదవ రౌండు రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషం ఎనిమిదవ రౌండు స్థానానికి ఎనిమిదవ రౌండులో పదకొండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు. ఆ వెళ్ళే రౌండు తొమ్మిది. తొమ్మిదవ రౌండు పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండుల మిత్రమా పదమూడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న.
ఇరవై నిమిషాలు, ఇరవై నిమిషాలు
వెళ్ళే రౌండు పది. ఈ సీజన్ లో ఎక్కడ కూడా విరామము లేకుండా ఆడుతున్నటువంటి జత ఈ జత.
ఫస్టా వచ్చేసి ఉంది.
చూద్దాం. ఆ వెళ్ళే రౌండు పది. ఆ గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు కుడివైపు, ఎడ పదకొండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదవ రౌండుల మిత్రమా పదహారు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు. ఆ వెళ్ళే రౌండు పదకొండు.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న. వెళ్ళే రౌండ్ పన్నెండు. మీరు మొట్టమొదటి స్థానంలో కొనసాగాలంటే పదిహేడు రౌండ్లు పూర్తి చేయాలా. తొంభై ఆరు అడుగుల పదకొండించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆ వెళ్ళే రౌండ్ పన్నెండు. పికప్ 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 కావాలి. ఆ కొత్తపల్లి దుబ్బన్న అంటే మూడు రాష్ట్రాల్లో పేరైనటువంటి మనిషి కొత్తపల్లి దుబ్బన్న. కుడివైపు ఉన్నటువంటి యజమాని. ఆ పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్లో ముప్పై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ పదమూడు.
హలో
స్లోగా ఉన్నది, పికప్ చేయాలా. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. సమయము ఐదు నిమిషాలు ఉన్నది.
ఏ కూర్చోండి రా. ఏ కర్రాని
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదమూడవ రౌండ్లో ముప్పై ఆరు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు.
అడ్డమవుతుంది.
వెళ్ళే రౌండ్ పద్నాలుగు. ఈ రౌండ్లో మీరు నూట అరవై ఐదు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. డ్రాలో నాలుగవ జత దేవస్థానము చీటి కాబట్టి ఐదవ జత వారు సిద్ధంగా రావాలి. సమయం నాలుగు నిమిషాలు. వెళ్ళే రౌండ్ పద్నాలుగు.
ఏయ్ గిరేండి రా. ఏ తొందర నడుసు.
ఈ జత ఈ సీజన్ లో ఎక్కడ కూడా విరామం లేకుండా తోలుతున్నటువంటి జత ఈ సీజన్ లో.
చాలు దాకా
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయము మూడు నిమిషాలు ఉన్నది. ఆ వెళ్ళే రౌండ్ పదహైదు. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా ఈ చివరికి రావాలి, మరలా ఆ చివరికి వెళ్ళి తిప్పి తొంభై ఆరు అడుగుల పదకొండించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
హలో, తర్వాత కాడి రాలేదు గురునాథ్ గారు, కొత్తకోట గురునాథ్. తర్వాత కాడి రావాలా ఐదవ కాడి నాలుగు దేవుని చీటి.
సమయము రెండు నిమిషాలు ఉన్నది. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు మీకు లక్ష్యము ఆ చివరికి వెళ్ళాలి, మరల ఈ చివరికి రావాలి, తిప్పి తొంభై ఆరు అడుగుల పదకొండించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కష్ట సాధ్యమే, హెవీ స్పీడ్ వెళ్ళిపోవాలా. ఆ
ఏంది ఎంత మీట అంటే ఏమొస్తుంది?
ఆ వెళ్ళే రౌండు పదహారు.
సెకండ్లు ఒక
సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
హలో చిన్నగారు వెనక్కి
పంతొమ్మిది నిమిషాల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
లైట్ లైట్ కూడా దాంట్లో, దాని లోపల లైట్.
నలభై సెకండ్లు ఉన్నది.
ముప్పై సెకండ్లు,
సెకండ్లు. తొక్కో, ఆ చివరి వరకు తొక్కో. ఇరవై సెకండ్లు,
ఇరవై సెకండ్లు.
పది సెకండ్లు.
సమయం పూర్తయినది.
హలో, ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత డాలు కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా కమాండ్ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు చిన్న రంగన్న గారు, కమ్మలపాడు గ్రామం, కృష్ణగిరి మండలము, కర్నూలు జిల్లా వారు వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పదహారు రౌండ్లు పూర్తి చేసి నూట ఎనభై నాలుగు అడుగుల ఆరించుల దూరాన్ని లాగారు. అనగా లాగిన మొత్తము దూరము నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఎండు కూడా.